Audio Jungle. Audio Jungle. Audio Jungle.
వనపర్తి జిల్లా వనపర్తి నియోజకవర్గంలో రేపటి పార్లమెంట్ ఎన్నికల నిర్వహణకు సర్వం సిద్ధం. 307 పోలింగ్ కేంద్రాలు 32 రూట్ల వారీగా ఎన్నికల సామాగ్రితో డిస్ట్రిబ్యూషన్ కేంద్రం నుండి భద్రతా దళాలతో తరలి వెళ్లిన ఎన్నికల సిబ్బంది. పోలింగ్ సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపిన జిల్లా ఎన్నికల అధికారి తేజస్ నందలాల్ పవార్. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా రేపు వనపర్తి జిల్లాలో జరిగే పోలింగ్ ప్రక్రియకు అన్ని ఏర్పాట్లు కట్టుదిట్టంగా పూర్తి చేసినట్లు జిల్లా ఎన్నికల అధికారి తేజస్ నందలాల్ పవార్ అన్నారు. ఎన్నికల నిర్వహణకు బయలుదేరిన పోలింగ్ సిబ్బంది భద్రతా దళాల వాహనాలకు ఆదివారం జిల్లా ఎన్నికల అధికారి జెండా ఊపి శుభాకాంక్షలు తెలుపుతూ సాగనంపారు. ఉదయం నుండి చిట్యాల మార్కెట్ గోదాములో ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ కేంద్రంలో ఎన్నికల అధికారి దగ్గరుండి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ వనపర్తి నియోజకవర్గంలో 307 పోలింగ్ కేంద్రాల్లో రేపు ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ప్రశాంతంగా పోలింగ్ నిర్వహించే విధంగా పోలింగ్ సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. 307 పోలింగ్ స్టేషన్లకు 32 రూట్లు 16 కౌంటర్లు ఏర్పాటు చేసి డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఎన్నికల నిబంధనలకు అనుగుణంగా అన్ని మెటీరియల్ మరియు ఈవీఎంలు తీసుకుని భద్రతా దళాల కట్టుదిట్టమైన భద్రతా మధ్య రూట్ల వారీగా పంపించడం జరిగిందన్నారు. ఎన్నికల సిబ్బంది ఎన్నికల నిబంధనలు తూచ తప్పకుండా పాటిస్తూ పారదర్శకంగా ఎన్నికలు నిర్వహించాలని ఆదేశిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ రోజు సాయంత్రం వరకు కేటాయించిన పోలింగ్ కేంద్రాలకు చేరుకుని అక్కడ రేపటి ఎన్నికల నిర్వహణకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసుకుని ఉదయాన్నే 5:30 మాక్ పోలింగ్ ప్రారంభించి అన్ని క్లియర్ చేసిన అనంతరం ఉదయం 7 గంటలకు పోలింగ్ ప్రశాంతంగా ప్రారంభించి పారదర్శకంగా ముగించాలని సూచించారు. పోలింగ్ కేంద్రాల్లో చలువ నీడతో సహా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. రేపటి ఎన్నికల్లో ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా నిష్పక్షపాతంగా నచ్చిన వ్యక్తికి ధైర్యంగా ఓటు వేయాలని మీడియా ముఖంగా జిల్లా ప్రజలను కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వనపర్తి జిల్లా హెడ్ క్వార్టర్లో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వనపర్తి అసెంబ్లీ సెగ్మెంట్ సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ చిట్యాల గోడౌన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పోలింగ్ సిబ్బందికి ఎన్నికలకు సంబంధించిన మటీరియల్ కావచ్చు, ఈవీఎంస్ కావచ్చు, ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేసేసి వాళ్ళకి తమ పోలింగ్ స్టేషన్స్ కి పంపడం జరుగుతుంది. వారు అక్కడ పోయి పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసి ఎన్నికల గురించి రేపు అన్ని ఏర్పాట్లు చూసుకుంటా ఉన్నారు. అదేవిధంగా శాంతి భద్రతగా ఎన్నికలు జరుపుకోవడానికి సిబ్బంది కావచ్చు, పోలీస్ సిబ్బంది కావచ్చు, ఎస్పీ గారు ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు, అన్ని సిబ్బందులు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఈ అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ ప్రతి పోలింగ్ స్టేషన్ లో బేసిక్ అంటే మౌలిక సదుపాయాలు కావచ్చు, అదేవిధంగా ఎండాకాలం కారణంలో అక్కడ బేసిక్ అమ్యూనిటీస్, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, షేడ్ కావచ్చు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ ద్వారా నేను ప్రత్యేకంగా ప్రతి ఓటర్కి కోరేది ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా పోలింగ్ స్టేషన్ దగ్గర వచ్చి రేపు 13th మే నాడు ఖచ్చితంగా వాళ్ళ ఓటు హక్కుని నిర్వహించాలని మీ ద్వారా కోరుతున్నాను. ధన్యవాదాలు.
వైట్ కలర్ ఇవన్నీ తినలేడు.
Sir 27, 28 PS లో అక్కడ ఎక్కండి సార్. 27, 28 PS ఎక్కినారా? ఎక్కితే నెక్స్ట్ దానిలో ఎక్కండి. ఆడ మినీ బస్ ఉంది, ఎక్కండి. ఏం కాదు, PS మొత్తం ఒక దగ్గరనే ఎక్కండి.
వేరే పర్సన్ కూడా మనం అలౌ చేయకూడదు.
ఉండండి, పెట్టుకో పెట్టుకో.
సీక్రెట్ ఆఫ్ ఓటింగ్ ని మనం వైలేట్ చేయకుండా చూడాలి. అలాగే ఏఎస్సీ లిస్ట్ అనేది మనం ప్రిపేర్ పర్సన్ నిజమైన ఓటరా కాదా అనేది అతను ఎంక్వైరీ చేసుకొని అతను సాటిస్ఫై అయినప్పుడు ఆ యొక్క ఏఎస్డి ఓటర్ లిస్ట్ ఉన్నటువంటి వ్యక్తికి కూడా
ఇక్కడ
పోలింగ్ విధులు నిర్వహించడానికి బయలుదేరుతున్నటువంటి మా పోలింగ్ సిబ్బందికి హృదయపూర్వక శుభాకాంక్షలు అందజేస్తున్నాం. చాలా సంయమనంగా, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా సంయమనంగా విధులు నిర్వహించి మనకు చాలా.
మొత్తం తిప్పిస్తున్నావు.
డబ్బెత్తుకున్నాను.
వీడికి వచ్చే వరకు ఉంటుందా? నేను సెల్ ఫోన్ చూసుకునే పడతావా అని ఆలోచన.
Route number 12.